జ్యోతిష్యం ప్రకారం వృశ్చిక రాశిలోకి బుధుడు, కన్యారాశి సహా ఈ మూడు రాశుల వారిపై కనక వర్షమే అంటున్నారు పండితులు. జ్యోతిష శాస్త్రంలో అన్ని గ్రహాలకు ప్రాముఖ్యం ఉంది. అయితే బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. తెలివితేటలు, వ్యాపారం, వాక్చాతుర్యం, మంచి సంభాషణకు కారకుడు బుధుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడి స్థానం, రాశి చక్రం మార్పు 12 రాశులపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. బుధుడు మరోసారి తన గమనాన్ని మార్చుకోబోతున్నాడు. అక్టోబర్ 24న తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ సంచారం కొన్ని రాశులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వ్యక్తులు వ్యాపారంలో ఆర్థిక లాభాలు, సమాజంలో గౌరవం, నిర్ణయం తీసుకునే సామర్థ్యం, నైపుణ్యం పెరుగుతుంది. ఇక ముందుగా కర్కాటక రాశి. బుధుడి రాశి చక్రం మార్పు కారణంగా కర్కాటక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వీరు వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఉంటాయి. కెరీర్లో కొత్తగా విజయాలు కలుగుతాయి. ఈ సమయంలో ప్రజలతో మంచి సంబంధాలు ఉంటాయి. ఇది మీ ప్రభావాన్ని పెంచుతుంది. విద్యార్థులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కొత్త సమయం బాగుంటుంది. విదేశాల్లో ఉద్యోగం చేయడానికి, చదువుకునేందుకు ప్రయత్నించే వారి కల నెరవేరుతుంది. కన్యారాశి. ఈ సమయం కన్యారాశి వారికి ప్రత్యేకంగా ఉంటుంది. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. ఇది మీ వ్యాపారానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కమ్యూనికేషన్ మీ సంబంధాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. కన్యారాశి వారు ఆస్తిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తుంటే ఇదే మంచి సమయం. మీ బడ్జెట్ ప్రయోజనకరంగా ఉంటుంది. సంపదను మీరు సంతోషంగా తీసుకుంటారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వ్యాపారవేత్తలకు మరిన్ని లాభాలు వస్తాయి. దగ్గర బంధువులు మిమ్మల్ని కలుస్తారు. కళారంగంలోని వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో వ్యాపారవేత్తలు కీలకమైన ఒప్పందం చేసుకుంటారు. కొత్త వ్యాపారాలను ప్రారంభించేందుకు ఇది మంచి సమయం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.